సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన చిగురించిన వసంతం కథ మీకోసం విందాము. మరి చిగురించిన వసంతం కథ. బ్రోచేవారెవరురా నిన్ను వినా రఘువరా నను బ్రోచేవారెవరురా. ఆ. పక్కింట్లోంచి మధురమైన కంఠంతో శ్రావ్యంగా త్యాగరాజ కృతి వినవస్తుంటే స్నానాల గది కుళాయి దగ్గర స్నానం చేస్తున్న భాస్కర్ ముగ్ధుడయ్యాడు. స్నానం చేసి బట్టలు మార్చుకుని టిఫిన్ ప్లేట్ అందుకుంటూ, పిన్ని ఎవరే త్యాగరాజ కృతి అంతరాగబద్ధంగా ఆలపిస్తున్నారు? ఆతృతగా అడిగాడు. అదా, పక్క పోర్షన్లో ఉన్న ఊరి పురోహితులు సుందరంగారి కోడలు శారద సంగీత సాధన చేసుకుంటోందిరా. ఉదయాన్నే కీర్తనలు, రాగాలు, జావళీలు పాడుకుంటుంది. దురదృష్టవంతురాలు, పెళ్ళైన సంవత్సరానికే మాంగళ్యం పోగొట్టుకుంది. వాళ్లది రాజమండ్రి. తండ్రి శేషాద్రి సంగీతం టీచర్. తండ్రి దగ్గరే సంగీతం నేర్చుకుని డిగ్రీతో పాటు మ్యూజిక్ డిప్లొమా కూడా పూర్తి చేసింది. చక్కటి పిల్ల. దేవుడు పాపం అన్యాయం చేశాడు చెప్పుకుపోతోంది పార్వతి పిన్ని. మంచి వాళ్ళకే దేవుడు కష్టాలు తెచ్చి పెడతాడు పిన్ని. మరి ఆ అమ్మాయి భర్త ఎలా చనిపోయారు? కాఫీ గ్లాస్ అందుకుంటూ ఉత్సుకతతో అడిగాడు భాస్కర్. శేషాద్రి గారు సుందరం గారు చిన్నప్పటి స్నేహితులు. ఆ స్నేహబంధాన్ని కుటుంబ బాంధవ్యంగా మార్చుకున్నారు. టీచర్గా ఉద్యోగం చేస్తున్న ఏకైక కొడుకు సూర్యానికి శారదనిచ్చి పెళ్లి చేశారు సుందరం గారు. కొడుక్కి చిన్నప్పటి నుంచి ఆస్తమా జబ్బు ఉందని తెలిసి కూడా పెళ్లి జరిపించారు. తెలిసి కూడా ఆర్థిక పరిస్థితి శేషాద్రి గారిని అశక్తుణ్ణి చేసింది. భార్య గతించడంతో శారదని మేనత్త పెంచి పెద్ద చేసింది. శారద సూర్యంల పెళ్లి నిరాడంబరంగా జరిగింది. వెయ్యి ఆశలతో శారద అత్తవారింట్లో అడుగుపెట్టింది. కొత్త కోడలు అత్తగారికి ఇంటి పనుల్లో సహాయపడుతూ అణకువగా ఉంటోంది. సూర్యం రోజంతా దగ్గు ఆయాసంతో నీరసంగా కనిపించేవాడు. శారద తెల్లగా బొద్దుగా అందంగా కనపడేది. కాకి మొక్కుకి దొండపండులా ఉంటుంది వారి జంట. కొద్ది నెలల తర్వాత సూర్యం ఎలక్షన్ డ్యూటీ మీద పక్క ఊరు వెళ్ళవలసి వచ్చింది. సాయంకాలం డ్యూటీ పూర్తవుతుండగా అలసట బాగా ఎక్కువై ఆస్తమా వచ్చి ఊపిరందక బాధపడుతుంటే దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్లినా పాపం ప్రయోజనం లేకపోయింది. రాత్రి హాస్పిటల్లో కన్ను మూశాడు సూర్యం. శారదకు కుజదోషం ఉందని, అందువల్లే తమ కొడుకు తమకు దక్కకుండా పోయాడని అత్తగారు సూటీపోటీ మాటలనడం మొదలుపెట్టింది. ఎవరే మాటలన్నా మౌనంగా మనసులోనే దిగమింగుతూ రోజులు వెళ్లదీసేది ఆ అమ్మాయి. సుందరం గారిది సనాతన సాంప్రదాయ వైదిక కుటుంబం. ఆచార వ్యవహారాలతో పాటు మూఢనమ్మకాలు కూడా ఎక్కువ. శారదకు మళ్లీ పెళ్లి చేద్దామని శేషాద్రి ప్రస్తావన తేగ ససేమిరా వద్దు అన్నారు సుందరంగారు. పెళ్ళైన ఆడవాళ్లకి రెండోసారి పెళ్లి జరపడం అపచారం, అటువంటిది మా వంశంలో లేదు అని ఖరాఖండిగా చెప్పేశారాయన. చేసేదేమీ లేక ఊరుకున్నారు శేషాద్రి అని ముగింపు పలికింది పార్వతి పిన్ని. అగ్రహారం గ్రామం ఇంకా పాత సంప్రదాయాలనే పాటిస్తోంది. కట్టుబాట్లు ఎక్కువ. నిరక్షరాస్యత స్పష్టంగా కనబడుతోంది. జాతీయ రహదారికి ఐదు కిలోమీటర్లుంది. ఇంకా సైకిళ్లు, రిక్షాలే ప్రయాణ సాధనాలుగా ఉపయోగిస్తున్నారు. కొద్ది వ్యాపారం చేసుకునేవారికి మోపెడ్లు, మోటార్ సైకిళ్లు ఉన్నాయి. గ్రామం చుట్టూ పచ్చని పైరు పొలాలు, చెరువులు, అరటి, కొబ్బరి తోటలతో రకరకాల పక్షుల కిలకిలారావాలతో కళకళలాడిపోతూ ఉంటుంది. బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, హరిజన కులాలుగా విభజింపబడి అన్ని కులవృత్తుల వారు నివసిస్తున్నారు ఆ గ్రామంలో. ఊళ్ళో పంచాయతీ ఆఫీసు, ఆ పక్కనే చేపల చెరువు, దాని చుట్టూ పచ్చని కొబ్బరి మొక్కలు, చెరువుగట్టు మీద కొత్తగా నిర్మించిన సాయిబాబా గుడి, సంతోషిమాత ఆలయం దర్శనమిస్తాయి. రామాలయం, శివాలయం, ఊరి పొలిమేరలో గ్రామదేవత దుర్గాలమ్మ గుడి పండగలప్పుడు పర్వదినాలప్పుడు సందడిగా కనపడతాయి. ఊరి జనం ఏ అవసరం వచ్చినా పట్నానికి పోవాల్సిందే. రాఘవరావు గారు పట్నంలో వకీలుగా ప్రాక్టీస్ చేస్తూ స్వంత ఊర్లో భూములు, వ్యవసాయం చూసుకునేవారు లేకపోవడంతో భార్య పార్వతితో అగ్రహానికి నివాసం మార్చారు. కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో ఉంటున్నాడు. తండ్రి కట్టించిన పాత ఇంటిని రెండు భాగాలుగా, సగం డాబాగాను మిగతాది పెంకుటింటిగా ఉంచి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. మధ్యలో హద్దుగోడ కట్టించి గుమ్మం తలుపులు ఏర్పాటు చేశారు. రాఘవరావు గారు పట్నంలో ఉన్నప్పుడు అగ్రహారంలో ఇంటిని ఊరి పురోహితుడు సుందరం గారికి అప్పగించారు. ప్రస్తుతం పెంకుటింట్లో సుందరం గారి కుటుంబం ఉంటే డాబా ఇంట్లో వకీలు గారు ఉంటున్నారు. రాఘవరావు గారి కుటుంబం అగ్రహారం వచ్చి రెండు సంవత్సరాలైంది. ఆయన ప్రకృతి ప్రేమికుడు. చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే మక్కువ. అందుకే పట్నం వదిలిపెట్టి పెరిగిన ఊరికి వచ్చి నివాసం ఉంటున్నారు. ఇంటి ముందు భాగంలో రకరకాల క్రోటన్స్, పూల మొక్కలు దర్శనమిస్తే పెరట్లో రకరకాల కూరగాయలు, ఫలవృక్షాలు పలకరిస్తాయి. భాస్కర్ తల్లి అనసూయ, రాఘవరావు గారి భార్య పార్వతి అక్క చెల్లెళ్ళు. అనసూయ భర్త గుండెపోటుతో చనిపోవడం వల్ల కొడుకు భాస్కర్, కూతురు సురేఖ బాబాయి వద్దే పెరిగి పెద్దవాళ్లయ్యారు. సురేఖకు పెళ్ళవగా భర్తతో ముంబైలో ఉంటోంది. ప్రస్తుతం అనసూయ కూతురు దగ్గరికి వెళ్ళింది. భాస్కర్ చదువు పూర్తయి హైదరాబాద్ కార్పొరేట్ కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అభ్యుదయ భావాలు గల యువకుడు.
శాస్త్రీయ సంగీతం, చిత్రకళతో పాటు పర్యావరణానికి ప్రాముఖ్యతనిస్తాడు. అందుకే సెలవులొస్తే అగ్రహారం వచ్చి పిన్ని బాబాయిల దగ్గర గడిపి వెళ్తూ ఉంటాడు. తమ కొడుకు విదేశంలో దూరంగా ఉన్నందున రాఘవరావు దంపతులు భాస్కరాన్ని ఆప్యాయంగా చూసుకుంటున్నారు. అనసూయ కొడుకును పెళ్లి చేసుకుని కోడల్ని తెమ్మంటే అలాగేనంటూ కాలయాపన చేస్తున్నాడు భాస్కర్. సెలవుల్లో అగ్రహారం వచ్చిన భాస్కర్ ఒకరోజు డాబా ఎక్కి స్మార్ట్ ఫోన్లో పాటలు వింటున్నాడు. పక్క వాటాలోని వాకిట్లో శారద తడి బట్టలు ఆరవేస్తూ కనబడింది. సాదా చీరలో నుదుట బొట్టు లేకుండా వదులుగా బారెడు జడతో అందంగా ఉంది. ఇంత అందమైన అమ్మాయికి దేవుడు అన్యాయం చేశాడు అనుకున్నాడు. పైనున్న భాస్కర్ని చూసి తల వంచుకుని ఖాళీ బకెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది శారద. మరొక రోజు భాస్కర్ డాబా మీద వ్యాయామం చేస్తూ విశ్రాంతి కోసం నిలబడి కిందకి చూస్తుంటే శారద ముందు వాకిట్లో రెండు గుమ్మాల ముందు ముగ్గులు వేస్తూ కనపడింది. ఎందుకో పైకి చూస్తే తదేకంగా తననే చూస్తున్న భాస్కరాన్ని గమనించి కంగారు పడింది. అనేక సందర్భాలలో ఒకరినొకరు ఎదురుపడిన కళ్లతో పలకరింపులు, మూగ భాషలో మాటలు జరిగేవి. ఇంతకు ముందు మధ్య తలుపులు తెరుచుకుని పార్వతమ్మ దగ్గరకు కాలక్షేపానికి వచ్చే శారద భాస్కర్ వచ్చినప్పటి నుంచి రావడమే మానేసింది. సుందరంగారి భార్య శ్యామల మడి ఆచారం పూజలతో సందడిగా ఉంటే ఆయన రోజంతా పురోహిత కార్యక్రమాలతో ఊపిరి సలపకుండా ఉంటాడు. శారద మాత్రం ఆధ్యాత్మిక సాహిత్య పుస్తకాలతో కాలక్షేపం చేస్తోంది. అప్పుడప్పుడు రాఘవరావు దంపతులు శారద స్థితిని తలుచుకుని బాధపడుతూ ఉంటారు. ఒకరోజు మధ్యాహ్నం శ్యామలమ్మ మధ్య తలుపులు తెరుచుకుని వచ్చి, వదిన, వచ్చిన అబ్బాయి భాస్కరేనా? ఎంత ఎదిగిపోయాడు! చదువుకునే రోజుల్లో చూశాను. కిందటిసారి సెలవుల్లో వచ్చినప్పుడు నేను తీర్థయాత్రలో ఉన్నాను అంది. పక్క గదిలో పుస్తకం చదువుకుంటున్న భాస్కరానికి వాళ్ళ మాటలు వినబడుతున్నాయి. భాస్కర్ వచ్చి వారం రోజులైంది. పగలంతా బాబాయి పిన్నితో కబుర్లు. సాయంకాలమైతే పాలేరుతో కెమెరా తీసుకుని ఒకరోజు పొలానికి, మరో రోజు కొబ్బరి తోట, ఇంకో రోజు ఊరవతల పెద్ద చెరువు దగ్గరికెళ్ళి రకరకాల పక్షుల ఫోటోలు. ఇలా రోజులు గడిచిపోయాయి. ఆ రోజు పాలేరుకి పనుండి ఇంటికి రాలేదు. సాయంకాలం వరకు గడిపిన భాస్కరానికి టైం పాస్ అవడం లేదు. పిన్నేమో పూజలో ఉంది, బాబాయేమో ఆఫీస్ పని మీద టౌన్కెళ్లారు. ఊరి మధ్యనున్న పంచాయతీ చేపల చెరువు గట్టు మీదకు షికారుకెళ్తున్నట్లు పార్వతి పిన్నికి కేకవేసి చెప్పి బయలుదేరాడు. చెరువుగట్టు మీదున్న గుడిలో సాయిబాబాను దర్శించుకుని వెనుకగా ఉన్న సిమెంటు దిమ్మ మీద చేతి రుమాలు పరుచుకుని కూర్చున్నాడు. నీటితో నిండుగా ఉన్న చెరువు అందాన్ని, నీటి మధ్యలో లోతుని తెలిపే రాట మీద కూర్చున్న పాలపిట్టను తదేకంగా చూస్తున్నాడు. భక్తుల రాక మొదలైంది. కొద్దిసేపటి తర్వాత శారద సంతోషిమాత గుడి వెనుక కొబ్బరి చెక్క కొడుతూ కనిపించింది. ఏకాగ్రతగా శారదను గమనిస్తున్నాడు భాస్కర్. అకస్మాత్తుగా శారద చూపు భాస్కర్ మీద పడింది. భాస్కర్ దృష్టి మరల్చుకున్నాడు. చిరుచీకట్లు అలుముకున్నాయి. దగ్గరలో ఉన్న శివాలయం ఘంటస్తంభం మీద గాలికి చిరుగంటల సవ్వడి వినిపిస్తోంది. కార్తీక మాసంలో దీపపు ప్రమిదలతో పాటు ఆకాశ దీపం వెలుగులు నలుదిశలా ప్రసరించేవి. బాగా చీకటి పడటంతో ఇంటి ముఖం పట్టాడు భాస్కర్. ఇదిగోరా నీ చేతిరుమాలు, చెరువుగట్టు సాయిబాబా గుడి దగ్గర మర్చిపోయావట, శారద తెచ్చిచ్చింది అని పిన్ని రుమాలు ఇచ్చింది. తాను సిమెంటు దిమ్మ మీద రుమాలు మర్చిపోయిన సంగతి జ్ఞప్తికి వచ్చింది. రాత్రంతా ఆలోచనలతో సతమతమయ్యాడు భాస్కర్. తెల్లవారింది. కాఫీ గ్లాస్ అందుకుంటూ, పిన్ని, నీకు బాబాయికి అభ్యంతరం లేకపోతే శారదను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. చిన్న వయసులో ఆ అమ్మాయి జీవితంలో ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టం. అంధకారమైన ఆమె జీవితంలో వెలుగులు నింపాలనుకుంటున్నాను. మీరు సుందరం గారితో మాట్లాడి ఒప్పించండి. శారదతో మాట్లాడి ఆమె అంగీకారం నేను తీసుకుంటాను. తర్వాత అమ్మ అక్కతో సంప్రదిస్తాను అన్నాడు భాస్కర్. పార్వతమ్మ పార్వతమ్మ భాస్కర్ మాటలు విని ఆశ్చర్యం కనబరిచినా శారద వినయ విధేయతలు, అమాయకత్వం తలుచుకుని భాస్కరం వ్యక్తిత్వానికి సరిజోడి అనుకుంది. వాడి ఆదర్శ భావాలను అభినందించింది. విషయం భర్తకు తెలియచేసి సుందరం గారికి నచ్చచెప్పి ఎలాగైనా శారద జీవితంలో వెలుగులు నింపాలి అని అనుకుంది. రాఘవరావు గారు కూడా భాస్కర్ నిర్ణయం తెలిసి ఆలోచనలో పడి చివరకు సుందరం గారితో మాట్లాడాలి అనుకున్నారు. ఒక మంచి రోజున సుందరం గారితో సంప్రదింపులు ప్రారంభించారు. పరమ ఛాందసుడైన సుందరం రాఘవరావు గారి ప్రతిపాదన విని అగ్గిమీద గుగ్గిలమయ్యాడు. రాఘవరావు శాంతంగా ఆయనకు నచ్చ చెప్పారు. కాలంతో పాటు మనము మారాలని, చనిపోయిన మీ అబ్బాయి తిరిగి రాలేడు కదా, భాస్కరే మీ అబ్బాయి రూపంలో తిరిగి వచ్చాడు అని అనుకుని శారదనిచ్చి మళ్లీ పెళ్లి చేసి సుమంగళిగా పంపండి. ఆ అమ్మాయికి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వండి. భాస్కర్ తరపున మా దంపతులం పీటల మీద కూర్చుంటే మీ దంపతులు శారదకు కన్యాదానం చెయ్యండి అని అన్ని విషయాలు ఆయనకు విడమర్చి చెప్పారు రాఘవరావు గారు. చివరికి సుందరం గారు శారద భాస్కరంల పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు. భాస్కర్ శారద పరస్పరం మాట్లాడుకుని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించారు. మూడు బారిన తన జీవితానికి నీరు పోసి చిగురింపచేస్తున్న భాస్కరానికి మనస్సులో కృతజ్ఞతలు తెలుపుకుంది శారద. రాత్రి డాబా మీద వెన్నెల్లో మొబైల్ ఫోన్లో పాటలు వింటూ పున్నమి చంద్రుని తదేకంగా చూస్తున్నాడు భాస్కర్. చీకటిని పారద్రోలుతూ ఆకాశదీపంలా నిండు చందమామ తన వెండి వెలుగుల్లో భూమండలాన్ని కాంతిమయం చేస్తున్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన చిగురించిన వసంతం కథ విన్నారు. ఈనాటి సమాజంలో ఆదర్శ భావాలున్న యువతీ యువకులు ఎంతోమంది ఉన్నారు. భాస్కర్ లాంటి ఆదర్శ భావాలున్న యువకులు ముందుకు వచ్చి శారద లాంటి అభాగ్యులకు నీడనిస్తే కొంతమంది స్త్రీ జీవితాలకైనా న్యాయం చేసినట్టు అవుతుంది కదా అనేటువంటి చక్కని సందేశాన్ని అందించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హృదయపూర్వక నమస్కారాలతో కొత్తపల్లి ఉదయబాబు.